ఫ్రెండ్స్, ఈరోజు ఘన జీవామృతం చేస్తున్నా.
ఉమ్.
దానికి కావాల్సినటువంటి పదార్థాలు: ఆవు పేడ, మళ్ళీ ఆవు మూత్రం, గోమూత్రం, అలాగే శనగపిండి, ఇంకా బెల్లం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటి వేరే ప్లేస్ నుండి తీసుకొచ్చేటువంటి మట్టి. మట్టి ఎందుకు వేరే ప్లేస్ది అంటే, ఇప్పుడు మన మొక్కల్లో ఉన్నటువంటి, మన కుండీలలో అటువంటి పెంచినటువంటి హైబ్రిడ్ రకాలు, అంటే అందులో ఉన్నటువంటి జీవాలు, సూక్ష్మక్రిములు మనకు తెలుసు, కంటికి కనిపించేవి కొన్ని, కనిపించనివి చాలా. అలాంటివన్నీ అవి మనకు హైబ్రిడ్ రకాలు అన్నట్టు. ఇట్లా బయట నుండి తీసుకొచ్చిన మట్టి ఏంటంటే లోకల్ లోకల్ వెరైటీ అన్నట్టు. అంటే దీనిలో ఉన్నటువంటి సూక్ష్మ జీవాలు కొంచెం బలంగా ఉంటాయి. అయితే మన మట్టి, ఈ జీవాలు రెండు కలిపితే మన మొక్కల ఎదుగుదలకి బాగా దోహదం చేస్తాయి. అయితే ఇందులో ఉన్నటువంటి జీవాల కోసము మనము కలిపేటువంటి బెల్లము, శనగపిండి దోహదపడుతుంది. ఇదంతా కలిపి ఇవన్నీ మిక్స్ చేసి మనం చిన్న చిన్న ముద్దలుగా చేసి ఎండబెట్టేసుకోవాలి. మధ్యలో పోసే ఎండబెట్టడం అంటే ఎండకి కాదు, నీడలో ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఏం చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. రజిత, మనం కవర్లు తెచ్చుకోవాలనుకున్నాం. ముఖ్యంగా ఈ అమ్మాయిని నేను పరిచయం చేయడం మర్చిపోయినా. ఈమె మా వాచ్మెన్, పేరు రజిత, వాచ్మెన్. అండ్ ఇంకోటి మా పని అమ్మాయి కూడా, మా ఇంట్లో పనిచేస్తుంది. పని అమ్మాయి అనడం కరెక్ట్ కాదు, మా ఇంట్లో మనిషి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ ఏమున్నా కూడా తీసేయాలి. ఓకే, ఆగు రజిత, మళ్ళీ మళ్ళీ ఎందుకు, బెల్లం కూడా వేసినాక అప్పుడు కలుపుదు కానీ డబుల్ డబుల్ పని ఎందుకు.
ఇది ఎంత అనుకుంది
బెల్లం బాగా గట్టిగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే క్వాంటిటీ ఎంత అనేది ఏం లేదు. ఒక ఇప్పుడు ఇది ఒక దాదాపు ఒక టెన్ కేజీస్ ఉంటుంది ఈ పేడ, ఆవు పేడ ఒక టెన్ కేజీస్ ఉంటుంది.
ఆవు పేడ.
ఇందులో నేను ఒక త్రీ ఫోర్ కేజీస్ మట్టి కలిపాను. అలాగే ఒక కేజీ రెండు కే కేజీ కేజీన్నర వరకు బెల్లం కలిపితే సరిపోతుంది. అంటే నేను అందాజగా వేస్తున్నా. ఈ బెల్లము శనగపిండి ఎందుకు అనంటే వాటికి మనం ఇది ఒక సిక్స్ మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు ఈ ఇలా తయారైన ఘన జీవామృతాన్ని. దానికి అందులో ఉన్నటువంటి జీవాలకు మనం ఫుడ్ ఇవ్వాలి కదా, దానికోసం ఇది బెల్లం. చూసారా, బాగుంది. పాత బెల్లం ఎంత పాత అయితే అంత మంచిది. వస్తుంది కదా రజిత, పొడి పొడి చేస్తా.
మంచిగా అది రాదు, మంచిగా భయం అయింది, అది రాదనుకున్నా.
ఏహే వస్తుంది, ఎందుకు రాదు? రాకపోవడం అనేది ఏమి లేదు, మనం తలుచుకుంటే కానిది ఏది లేదు.
ఉమ్.
ఓకే, అట్లా
అవమ్మ ఇక మన వీడియోలో పడదు.
పడతావు మరి వీడియోలో నువ్వు కూడా పడతావు.
మనము ఇప్పుడు మా ఫ్యామిలీ వ్యవసాయ కుటుంబం కాదు, ఓకేనా. నేను కూడా కొత్తగా నేర్చుకుంటున్నా. కాకపోతే మొక్కలు అన్ని పెంచడం అనేది నాకు మొదటి నుండి తెలుసు. కాకపోతే ఈ రకంగా ఇలా చేయాలి అనేది మాత్రం తెలియదు, నేర్చుకుంటున్నా. మనం పుట్టుకతోటి మనకి ఏది రాదు కదా, నెమ్మది నెమ్మదిగా అన్నీ నేర్చుకుంటున్నాం. మనం వంట చేయడం అవన్నీ మన అమ్మ ద్వారా నేర్చుకున్నాం, అమ్మ చెప్తుంటే. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత అత్తగారి ద్వారా, తర్వాత ఇంకా మనకు స్నేహితులు సీనియర్స్ ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళందరి ద్వారా మనం ఎన్నో నేర్చుకుంటున్నాం. అలాగే నేను ఇప్పుడు ఈ ఘనజీవామృతాన్ని ఎలా చేయాలి, మొక్కలు ఎలా పెంచాలి, అన్నీ నేను ఇలా నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నాను. ఇదిగో వేసేసాను. దాదాపు ఇది ఒక కేజీ కేజీన్నర బెల్లం ఉండే వేసేసాను. నేనేమి తూకం వేయలేదు, కాకపోతే అట్లా. ఓకే, ఇప్పుడు దీనికి అంటినటువంటి బెల్లం ఉంది కదా, ఇదేం వేస్ట్ చేయను. ఇది మళ్ళీ నీళ్ళలో నానబెట్టేస్తే ఇది మళ్ళీ మొక్కలకి సాయంత్రం స్నాక్స్ కింద ఇచ్చేస్తా. అంటే సమ్మర్లో వాటికి కొంచెం ఊరికి ఓన్లీ వాటర్ కాకుండా రకరకాలు ఇవ్వాలి. ఓకే, కలుపు. ఇప్పుడు శనగపిండి వేయాలి, ఓకేనా. దోశలు పట్టు, నువ్వు దోశలు పడితే నీకు ఒక మూడు నాలుగు దోశలు ఇస్తా, తినకు. అంత సరిపోద్ది. ఒక పావు కేజీ పైన వేసేది, కేజీ ప్యాకెట్ హాఫ్ కేజీ ఇచ్చాను, ఓకేనా.
అది కూడా మరి పంచకం అంతా కలుపుదాన్ని.
అదంతా తీసుకో. ఇది చాలా విలువైంది. ఓకే, అది కలపాలి రజిత, మొత్తం చేతితో కలిపితే
కలుపుతాను. అది కూడా పూసేస్తే కలిపేస్తే అంత ఒకేసారి మళ్ళీ మళ్ళీ ఎందుకు?
అంటే బాగా లూజ్ అయిద్దో ఏమో అని.
ఏం కాదులే, ఏం కాదు.
ఓకేనా. ఇప్పుడు ముద్దకు రాకపోతే అప్పుడు మళ్ళీ పోద్దాం.
వస్తుంది, ముద్దకు కూడా వస్తుంది.
సరే, మొత్తం కలుపు. మొత్తం కలిసింది లడ్డూలు. ఇది చాలా విలువైన పోషకాలు గల ఐటమ్. ఓకే, ఇలా మొత్తం నీడకు ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత, పూర్తిగా ఆరిన తర్వాత మళ్ళీ దంచేసి, అంటే కొంచెం పొడి పొడిగా చేసి మనం చెట్లలో కలిపేసుకోవాలి. ఇదివరకు ఉన్నటువంటి చెట్లలో కొన్ని కొన్ని వేసుకోవాలి. తర్వాత కొత్తగా పెట్టే వాటిలలో మట్టిలో కలిపి పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మొక్కలకు డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది, మంచి పూత కాత అంతా బాగుంటుంది. ఇది చాలా, ఇది మనం సిక్స్ మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్నది రజిత, తొందరగా ఆరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, పూర్తిగా అయిన తర్వాత ఎలా చేయాలి ఏంటి మళ్ళీ చూపెడతాను, ఓకేనా.
అది చేసావా? ఇలా మొత్తం లడ్డూలు చేసుకోవాలి. ఈ లడ్డూలన్నీ డ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ తెల్లేసి ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకుంటే పూర్తిగా ఆరుతాయి. ఆరిన తర్వాత అవి నలగొట్టుకొని మళ్ళీ మనం మొక్కలకు వాడుకోవచ్చు. వాడుకునే విధానము అది అంతా నేను ఇంకొక వీడియో తీస్తా. ఈ వీడియో అంతా లెంతీ అవుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఈ ఘన జీవ జీవామృతం ఎలా చేయాలి ఏంటి చూసారు కదా. ఎవరైనా మొక్కలు పెంచుకునే వాళ్ళు ఇలా ఫాలో అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.